Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 3 BHK flat అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు, ఇది ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది ముందే లొకేషన్, ప్రైస్ అన్ని డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఈసీఎల్కి దగ్గరలో సైనిక్పురిలో ఉంది ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్, స్టాండర్డ్ అపార్ట్మెంట్, 5 ఫ్లోర్స్ గల అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి ఈస్ట్ are west flat అయితే అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది 3 BHK flat. ఇది 1690 SFT గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది సైనిక్పురిలో ఉంది. దీని ప్రైస్ వచ్చి 95 lakhs చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీకోసం ప్రైజు, లొకేషన్ చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నా కోసం ఒక్కసారి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇది లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే ప్రాపర్టీ చూడండి. ఇది వచ్చేసి మనకి G+5 గల బిల్డింగ్లో మనకి ఫ్లాట్స్ అనేవి అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి, అపార్ట్మెంట్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ గల అపార్ట్మెంట్, 2 మెయిన్ గేట్ల ఎంట్రన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 10 ఫ్లాట్స్ ఉన్నాయి టోటల్గా ఇందులో వచ్చేసి మనకి. చూడండి, చాలా విశాలంగా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది లోపల కూడా చూపిస్తాను, మీరైతే కంపల్సరీగా ఇంప్రెస్ అవుతారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కార్ పార్కింగ్ ప్లేస్. ఇది 10 కార్స్ ఈజీగా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సెట్ బ్యాక్స్ కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 530 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది లిఫ్ట్. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇది లిఫ్ట్ చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్ వచ్చేసి మనకి ఇప్పుడు లిఫ్ట్లోకి వచ్చేసాం మనం. ప్రజెంట్ అయితే ఇది మీకు 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది సెకండ్లో వచ్చేసి వెస్ట్ ఫేస్ ఉంది. ఇది ఫోర్త్లో వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి టోటల్గా వచ్చేసి. టోటల్గా అపార్ట్మెంట్ మొత్తం వచ్చేసి మనకి 10 ఫ్లాట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది దీనిపైన కూడా ఒక ఫ్లోర్ ఉంది. ప్రజెంట్ అయితే మనం 4th ఫ్లోర్లో ఉన్నాం. ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి 1690 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 3 BHK flat చూడండి. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి డిజైనింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే మనం 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే చూస్తున్నాము. దీని సైజ్ వచ్చి 1690 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది.
మంచి డిజైనింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది స్టేర్ కేస్ గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో అన్ని ఫ్లాట్స్ అనేవి అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి 8 ఫ్లాట్స్ అయితే అయిపోయాయి. ప్రజెంట్ అయితే 2 ఫ్లాట్స్ మిగిలి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ల్యాండ్ లార్డ్ షేర్ అవుతుంది. చూడండి ఎంత విశాలంగా ఉందో, పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి చూడండి. మనకు బాల్కనీలు అయితే అద్భుతమైన బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం మీకు వీడియో మొత్తం చూపిస్తాను, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇది ఇక్కడ ఇంటర్ క్యాంప్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ మనకి. ఇది 1690 SFT గల flat, 3 BHK east face గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ. బాల్కనీ బయట కూడా ఏముంది ఏంటి అని మీకు పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది 1690 SFT గల flat, 3 BHK flat friends. ఇది చూడండి, fall ceiling lights ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోతున్నాం మనం ఇప్పుడు. చూడండి, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. విండోస్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ విండోస్ ఉన్నాయి, పర్ఫెక్ట్ లైటింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది 2 విండోస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది చూడండి. వాష్రూమ్ ఇది వాష్రూమ్ కూడా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మంచి ఫాల్ సీలింగ్ కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు చూస్తేనైతే చాలా ఇంప్రెస్ అవుతారు ఫ్రెండ్స్. ఇది అంత నీట్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా అందంగా ఉంది ఫ్లాట్ వచ్చేసి మనకి. ఇది కామన్ వాష్రూమ్, ఇందులో కూడా మనకి వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. కామన్ వాష్రూమ్ ఇది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights ఉన్నాయి. మనకి ఇటు సైడ్ బాల్కనీ ఉంది చూడండి. మిర్రర్ వ్యూ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫాల్ సీలింగ్, ఇది ఫాల్ సీలింగ్. ఇది ఇక్కడ విండో బదులు పెద్ద మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మిర్రర్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ట్రీ ప్లాంటేషన్ అట్లాంటివి చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడ గ్రిల్ పెట్టుకుంటే మీరు గ్రిల్ కూడా పెట్టుకోవచ్చు సేఫ్టీ మేజర్గా. దీనికి ఆపోజిట్లో కూడా మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇది సేమ్ బిల్డర్ ఇతనే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. దానికంటే ముందు మనం పూజ రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్లో ఈజీగా మనం కూర్చొని అందరం కూర్చొని పూజ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి పూజ రూమ్ ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది పూజ రూమ్. ఇది మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది fall ceiling and fall ceiling lights కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా fall ceiling lights, మనకి వ్యూ అయితే ఉంది చూడండి. మిర్రర్ నుంచి వ్యూ అయితే ఉంది, మంచి వ్యూ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి డిజైనింగ్తో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు కనుక సైట్ విజిట్ చేస్తే మాత్రం కంపల్సరీ మీరు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది కొనుక్కుంటారు, అంత నీట్గా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. చాలా అద్భుతమైన ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 3 BHK flat. ఇది ఆపోజిట్ చూడండి, ఆపోజిట్ కూడా మనకి అపార్ట్మెంటే ఉంది, సేమ్ ఇదే కంపెనీ వాళ్ళది. చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్ ఇంటి ముందు వచ్చేసి. ఇప్పుడు ఉన్న టైంలో చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ECL దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Sainikpuri exact location. Super markets, hospitals, kirana shops, hotels అన్ని దగ్గరలో ఉన్నాయి. స్కూల్స్ ఇట్లా అన్ని దగ్గరలో ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీకి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి అయితే ప్రాపర్టీ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఉంది. ఆ లొకేషన్ కూడా చూపిస్తాను మీకు. సైనిక్పురి మెయిన్ చౌరస్తాలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఉన్న టైంలో చాలా తక్కువ కోట్ చేస్తున్నారు, 95 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియేట్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇది చూడండి చుట్టుపక్కల లొకేషన్ కూడా ఎలా ఉందో ఏంటో చెప్తారు మీరు. ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ. ఇక్కడ మిర్రర్స్ కూడా వేయడం జరిగింది మనకి చూడండి, మిర్రర్స్ కూడా ఉంది. ఇక్కడ ఒక సింక్ కూడా ఉంది మనకి చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ లొకాలిటీలో చూడండి. కొత్త అపార్ట్మెంట్స్ రీసెంట్గా అన్ని ఓపెన్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఇది ఇందులో మాత్రమే 2 ఉన్నాయి. ఇవి ల్యాండ్ లార్డ్ షేర్ కాబట్టి లాస్ట్లో అమ్ముతున్నాడు, మిగతా అన్నీ అయితే సోల్డ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ 95 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎలాంటి ఇష్యూస్ లేవు, లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి.
95 lakhs చెప్తున్నారు దీని కాస్ట్ వచ్చేసి. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ అన్ని అమ్యూనిటీస్ కూడా ఇందులో కలుపుకొని ఈ ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నాడు అతను. ఇది 3 BHK flat friends. ఇది 1690 SFT గల ఫ్లాట్ అయితే అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది దీని UDS వచ్చేసి మనకి 53 గజాలు UDS వస్తుంది. Car parking, lift, generator, CCTV అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి. ఇది వచ్చేసి the address location వచ్చేసి మనకి ఈసీఎల్కి దగ్గరలో సైనిక్పూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ వచ్చేసి సికింద్రాబాద్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మల్కాజ్గిరి అండ్ ఈసీఎల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది ప్రాపర్టీ. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. మనకి UDS వచ్చి 53 గజాలు UDS వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ అయితే మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సైట్ విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ అయితే అరేంజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి friends. Thank you so much my dear friends.